ఉద్యోగం లేకపోతే జీవితకాలం నేను పోషిస్తానని చెప్పొద్దు మధ్యతరగతికి, అట్లా ఎక్స్పెక్ట్ కూడా చేయరు.
అవును. అదే. హ్మ్.
ఒక ఉద్యోగంలోంచి మానేస్తే రిజైన్ చేసినా లేకపోతే తొలగించబడినా ఒక ఆరు నెలల పాటు మినిమం ఇంత ఇస్తాం, ఓ పదివేలు పదిహేను వేలు ఇస్తాం.
హ్మ్. హ్మ్.
లేదా నువ్వు పట్టి పన్ను కట్టి ఉంటావు కదా, నీ లాస్ట్ ఇన్కమ్ ట్యాక్స్ ఎంతైతే రిటర్న్ చూపించావో ఆ అమౌంట్ అంటే కట్టి ఉంటావు కదా ట్యాక్స్, ఆ ట్యాక్స్లో సగభాగాన్ని ఆరు నెలల్లో ఆరు నెలల వారీగా నీకు ఇస్తాం.
హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి ఒక సిస్టమ్ పెట్టింది అనుకోండి, అప్పుడు జెన్యూన్ మధ్యతరగతికి తప్పులేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇప్పుడు మధ్యతరగతి పన్ను కట్టేవాడు, పేదవాడు తీసుకునేవాడు, ఇదే రూట్లో ఉంది.
హ్మ్.
వెంటనే ఏమంటారంటే పేదవాళ్ళు కూడా పన్నులు కడుతున్నారు, సబ్బుకి బబ్బుకి ఉప్పుకంటారు. అది మనము కడతాం, వాళ్ళు కడతారు.
హ్మ్.
కానీ ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటటువంటిది కేవలం మధ్యతరగతి మాత్రం, ఎగువ మధ్యతరగతి మాత్రమే.
హ్మ్. హ్మ్. ఒక రకంగా ఎంత తగ్గించుకుంటే మేనిఫెస్టోని ఎంత చిన్నది చేసుకుంటే అంత ప్రజల్లోకి వెళ్ళడం. ఇప్పుడు ఆరు సూపర్ సిక్స్ అంటే ఆరు అన్నారు, వీళ్ళేమో పంచిన ఐదు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఏమన్నా నాలుగు అంటారా? అంటే చిత్రముఖ పథకాలు ఇలా ఇలాగేమన్నా పెడతారా? అంటే ఎందుకు అలా తగ్గించడం?
ఎందుకంటే పబ్లిక్కి ఇదివరకు ఆరు వందల హామీలు ఎవరికి తెలుసు అసలు, ఎవరికి గుర్తుంది?
రీచింగ్. అవును. ఎంత మేనిఫెస్టో అంటే ఇంత పుస్తకం వచ్చేది అప్పుడు.
అప్పుడు గుర్తున్నటువంటి రెండే రెండు, సంపూర్ణ రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, మిగతా అన్నీ వినటం తప్పించి ఏమీ జరగల.
హ్మ్. అదే అవును. హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే మద్య నిషేధం, ఇది బెల్ట్ షాపులు అవన్నీ రద్దు, ఇవి ఈ మూడు బాగా ఎక్కినాయి.
హ్మ్. బెల్ట్ షాపులు రద్దు చేస్తాను. హ్మ్. హ్మ్.
అవి మూడిట్లోనూ ఫెయిల్ అయింది అప్పుడు గవర్నమెంట్.
అవును. అవ్వలేదు. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత నవరత్నాలు అన్నారు, ఇందులో సంపూర్ణ మద్య నిషేధం మిస్ అయ్యారు, అలాగే జాబ్ క్యాలెండర్ మిస్ అయ్యారు.
హ్మ్. హ్మ్. జాబ్ క్యాలెండర్. హ్మ్.
కాబట్టి జాబ్స్ కొన్ని ఇచ్చారు అంతవరకే.
ఆ! ఆరు వేలే కదా! ఆహా! ఇది మె మెగా డీఎస్సీ అన్నారు.
మెగా డిఎస్సి ఇచ్చారు అది.
ఆరు వేలు పోస్ట్.